ఆంధ్రప్రదేశ్లో గ్రామ, వార్డు వాలంటీర్ల అంశంపై మంత్రి nara lokesh ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విశాఖపట్నం పర్యటనలో మీడియాతో మాట్లాడగా వాలంటీర్ల అంశాన్ని మీడియా ప్రతినిధులు ప్రస్తావించారు. ఈ సందర్భంగా లోకేష్ వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా అనే అంశంపై క్లారిటీ ఇచ్చారు. పుట్టని పిల్లలకు పేరెలా పెడతామని గ్రామ, వార్డు వాలంటీర్ల అంశంపై మంత్రి లోకేష్ వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం హయాంలో వాలంటీర్లపై జీవోను అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎందుకు రెన్యువల్ చేయలేదని ప్రశ్నించారు. వాలంటీర్లు ఉద్యోగాల్లోనే లేరని, ఎన్నికలప్పుడు ఎనభై శాతం మందితో జగన్ రాజీనామా చేయించారన్నారు. వాలంటీర్లు ఇప్పుడు లేరని, గత ప్రభుత్వ హయాంలో అధికారికంగా పోస్టులు లేకుండానే వారికి డబ్బులిచ్చారన్నారు మంత్రి. ఇది చట్టానికి విరుద్ధమని, ఇది ఇప్పుడు పెద్ద సమస్యగా మారిందన్నారు. లీగల్గా కూడా ఇబ్బందులు వస్తున్నాయన్నారు లోకేష్. ఈ విషయాన్ని గతంలోనే సంబంధిత శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారన్నారు. రాష్ట్ర బడ్జెట్ ప్రతి నెల నాలుగు వేల కోట్ల ఆర్థిక లోటుతో నడుస్తోందన్నారు మంత్రి లోకేష్. ప్రతి నెల జీతాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఇబ్బందులు పడుతోందని, కేంద్ర సహకారంతో మెల్లిగా పరిస్థితులను చక్కబెడతామన్నారు. మరోవైపు గ్రామ, వార్డు వాలంటీర్లు కొద్ది కొద్ది రోజులుగా ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరుతున్నారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ఇచ్చిన హామీ మేరకు తమను వాలంటీర్ ఉద్యోగాల్లోకి తీసుకోవాలని, పదివేలు గౌరవ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం వాదన మరోలా ఉంది. గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లను ఉద్యోగాల్లో కొనసాగింపుపై ఎలాంటి జీవో ఇవ్వలేదని, గత ఏడాది ఆగస్టు నుంచి వాలంటీర్ల కొనసాగింపుకు సంబంధించిన క్లారిటీ లేకుండా పోయిందన్నారు. అందుకే తాము వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకులేకపోతున్నామని, వారి చదువుకు తగిన విధంగా ఉద్యోగాలు కల్పించడంతో పాటుగా వారు ఉపాధి పొందేందుకు అవసరమైన శిక్షణను ప్రభుత్వం అందిస్తుందన్నారు. వారికి స్థానికంగానే ఉద్యోగం, ఉపాధి దక్కేలా ప్లాన్ చేస్తామంటున్నారు. ఈ విషయాన్ని వాలంటీర్లు కూడా అర్థం చేసుకోవాలని కోరుతోంది ప్రభుత్వం. వాలంటీర్లు మాత్రం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం తమకు తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నారు. తమకు పదివేలు జీతంతో ఉద్యోగాల్లోకి తీసుకుంటామని చెప్పారని, ఆ హామీని నిలబెట్టుకోవాలంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వారు నిరసనలు చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతున్నా తమను పట్టించుకోవడం లేదంటూ దారుణమని అంటున్నారు. ప్రభుత్వం మాత్రం వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవడం కుదరదని చెబుతున్నారు. అంతకంటే మంచి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తామని చెబుతోంది.